మంచిర్యాల జిల్లా దండేపల్లి మండలం గూడెంలో ఉన్న శ్రీ సత్యనారాయణ స్వామి బ్రహ్మోత్సవాల్లో భాగంగా సత్యదేవుని కళ్యాణ ఘట్టం కడు రమణీయంగా జరిగింది ఈ కళ్యాణ మహోత్సవానికి హాజరైన కొక్కరాళ్ళ సురేఖ పట్టువస్త్రాలు సమర్పించి కళ్యాణ మహోత్సవంలో భక్తులతో కలిసి పాల్గొన్నారు ఈ సందర్భంగా డిసిసి అధ్యక్షులు కొక్కిరాళ్ళ సురేఖ మాట్లాడుతూ కొలిసిన వారికి కొంగు బంగారంగా నిలిచే సత్యదేవుడు అంటే ఎంతో మహిమగల దేవునిగా నమ్ముతామని అందుకే ప్రతి ఒక్కరూ స్వామిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకుంటామని తెలిపారు ముఖ్యంగా కళ్యాణ మహోత్సవంలో పాలు పంచుకోవడం అదృష్టంగా భావిస్తామని ఇక్కడి ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఆరోగ్యంగా ఉండాలని ఆ సత్యదేవుని కోరుకుంటున్నట్లు ఆమె తెలిపారు అండ్ ఆర్థ విషాన్ శిథిలాచ్చ భీతా గోరేషు తమ వ్యాధీషు వర్తమానా సంకీర్త్య నారాయణ శబ్ద మాత్రం నిముక్త దుఃఖ సుఖి నోభవంతు జయ శ్రీమన్నారాయణ నేటికి మా స్వామివారి బ్రహ్మోత్సవాలు అరవై సంవత్సరాలుగా కొనసాగుతున్నది నేటికి అరవై సంవత్సరాలు ఈ రోజు నుంచి మహా వైభవంగా మా స్వామివారు అఖిల కొట్టి బ్రహ్మాండ నాయకుడు ఈ ధరణిని ఉద్ధరించడానికి మా కొండపై వెలిసి మమ్మల్ని ఆదరించిన వారికి జన్మత కృతజ్ఞత తెలుపుకుంటూ వారికి స్వామి వారు కొంగు బంగారం భక్తులందరికీ కూడా ఈ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రాంతాల వారికి గాని పక్కన రాష్ట్రాల వారికి గాని స్వామివారు కొంగు బంగారమై వెలిసి ఉండడని చెప్పుటకు అతి శక్తి లేదు ఈ కళ్యాణానికి పురస్కరించుకొని మా యొక్క శాసన సభ్యులు శ్రీ కుకిరాల ప్రేమసాగర్ రావు గారు సతీ మనితో సహా వారు విచ్చేసి ఉన్నారు వారి యొక్క వారి యొక్క కనుసైగలలో కళ్యాణము మహా వైభవంగా జరుగుతున్నదని వారు చాలా ఆనందంగా పడుతున్నారు అదేవిధంగా మా యొక్క దేవాలయ కమిటీ సభ్యులందరూ కూడా విచ్చేస్తున్నారు ఉన్నారు మా అర్చక వేద పండితులు మా ఆలయ ఈవో గారు కూడా ఈ యొక్క కళ్యాణాన్ని ఉద్దరించి ఉద్దేశించి కూడా వారికి భోజన వసతులు గాని జంబోసీలు గాలు గాని ఎలాంటి ఇబ్బందులు లేకుండా వారికి భోజన వసతి కూడా ఏర్పాటు చేసి ఉన్నారు మా యొక్క స్వామివారి కళ్యాణానికి వచ్చినటువంటి భక్తులకు స్వామివారి యొక్క శేషవత్రము రెండు మూడు రెండు కనువులు లడ్డు ప్రసాదం కూడా అక్షంతలు స్వామివారి మహా ఆశీర్వచనంగా ఇవ్వడం కూడా జరుగుతున్నది మా స్వామివారు నేటికి అరవై సంవత్సరాలుగా మా గోదావరి నదీ తీరమందున ఉండి మా అందరినీ జగత్తులందరినీ కూడా ఉద్ధరిస్తున్నాడని చెప్పి చెప్పుడకు పెద్దగా అధిశక్తి ఏమీ లేదు జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ సత్యనారాయణ స్వామి కళ్యాణ మహోత్సవం చాలా వైభవంగా జరుగుతుంది భక్తులు చాలా మంది ఇక్కడికి వచ్చినారు స్వామివారి కృప వల్ల మన ప్రాంతం అంతా సుభిక్షంగా ఉండాలి భక్తులందరూ కూడా ఆరోగ్య ఐశ్వర్యాలతోనే ఉండాలి అని చెప్పేసి ఆ స్వామిని మనసరా ప్రార్థిస్తున్నారు దేవాలయమైన పుణ్యక్షేత్రమైన శ్రీ రమా సత్యనారాయణ స్వామి వారి దేవస్థానంలో బ్రహ్మోత్సవాలు పద్దెనిమిది రెండు రెండు వేల ఇరవై నాలుగు నుండి అత్యంత వైభవంగా ప్రారంభించబడినాయి ఇందులో భాగంగా ఈ రోజు స్వామివారి కళ్యాణము అత్యంత వైభవంగా కన్నుల ప్రారంభించబడినది ఈ ఇప్పుడిప్పుడే భక్తులంతా వేల సంఖ్యల భక్తులు స్వామివారి కళ్యాణోత్సవాన్ని విచ్చేస్తున్నారు భక్తులకు ఎక్కడ ఎలాంటి ఇబ్బంది లేకుండా హ్యూలైన్స్ మంచినీటి వసతి బారికేడ్స్ అలాగే పదిర్లు ఇతర ఏర్పాటు చేయ్ అదేవిధంగా ప్రతి సంవత్సరం పక్షాన భక్తులకు ప్రసాద వితరణ కూడా చేపట్టడం జరుగుతుంది ముఖ్యంగా ఈ కళ్యాణ వేదిక నిర్మాణం చేయబడిన దాంట్లో మొట్టమొదటిసారిగా స్వామివారి కళ్యాణము ఇప్పుడే ప్రారంభించబడ్డది ఈ కళ్యాణోత్సవానికి స్థానిక గౌరవ శాసనసభ్యులు శ్రీ ప్రేమసాగర్ రావు గారి దంపతులు పంట వస్త్రాలు సందర్భించడానికి కొద్ది చేపలు విచ్చేస్తున్నారు అలాగే స్థానిక ప్రజాప్రతినిధులు అధికారులు ఈ కళ్యాణోత్సవాలను పలుకువడానికి చేస్తున్నారు కావున ఎంతో మహిమాన్వితమైన ఈ రమాసహిత సంతాన కళ్యాణోత్సవాల పలుకుని స్వామివారిని సేవించి స్వామివారి కుటుంబకు పాత్ర కావాలని మనం చేస్తున్నాము